ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రి కాల సమయం నుంచి అధికాలం వరకు దేవుడు గతి కాచి కాపాడి మనల్ని ఈ ఆగస్టు నెల పదిహేడో తారీఖున ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు తండ్రి. దయగల తండ్రి, కృపగల రాజా, అత్యంత కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. మరొక నూతన దినం గల దినము చూడగల కృపనిచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం ఏడవ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం, ఇశ్రాయేలు ప్రజలు ఆ దినాల్లో ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు వారు భరించినప్పుడు వారికి దేవుడు ఎంతగానో ఈ మాటను సెలవిస్తూ, మీ అవమానం ప్రతిగా రెట్టింపు ఘనతను నేను మీకు అనుగ్రహిస్తాను, కాబట్టి మీరు ఏమాత్రం అధైర్యపడొద్దనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి దినాల్లో మనల్ని ఎంతోమంది అవమానించవచ్చు, ఎన్నో నిందలకు మనల్ని గురి చేయొచ్చు. అయినప్పటికీ మనము దేవుని వాక్యమును బట్టి నడుచుకునే వారిగా ఉండాలి, కానీ దిగులు పడేవారిగా, దుఃఖించేవారిగా, వేదన చెందేవారిగా ఏమాత్రం ఉండకూడదు. ఈ లోక సంబంధమైన నిందల అవమానాలు మనకి వస్తూ ఉంటాయి. అయినప్పటికీ దేవుడు మనకి రెట్టింపు ఘనతను దేవుడు అనుగ్రహిస్తారంట. కాబట్టి ప్రభా, నన్ను అవమానించేవారు అనేక మంది ఉన్నారు, నన్ను నిందించేవారు అనేక మంది, అయినప్పటికీ రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు అవుతండి. నీ అందు భయభక్తులు కలిగి నేను నడుచుకుంటున్నాను కాబట్టి నన్ను జ్ఞాపకం చేసుకుని రెట్టింపు ఘనతను నాకు అనుగ్రహించమని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మనకి దేవుడు కృప చూపించి ఈ వాగ్దానం మా యొక్క జీవితంలో నెరవేరేటట్లు దేవుడు చేస్తారు. కాబట్టి ఈ వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామానికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డకి రెట్టింపు ఘనతను అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise lord.